అస్థమా వ్యాధి చాలా రోజులుగా ఉంటూ తగ్గకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వాటిల్లో ప్రధానమైన కారణం గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిజార్డర్ అంటారు. అంటే ఈ యాసిడిటీ మూలాన గొంతులోకి యాసిడ్ మనకు తెలియకుండానే వచ్చి లంగ్స్లోకి వెళ్ళి ఉన్న ఆస్తమాని అది ఇంకా కంట్రోల్ కాకుండా ఇబ్బంది చేస్తూ ఉంటుందన్నమాట. రెండవది సైనస్ ప్రాబ్లం. సైనస్ ఇన్ఫెక్షన్ ఉన్నట్లయితే వాళ్ళల్లో కూడా ఆ ఇన్ఫెక్షన్ గొంతు లంగ్స్లోకి వెళ్ళిపోయి ఈ అస్థమా ప్రాబ్లం పూర్తిగా కంట్రోల్ అవ్వకుండా చేస్తూ ఉంటుంది. మూడవది ఫంగల్ ఇన్ఫెక్షన్, ABPA వంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏదైనా ఉంటే కూడా ఈ అస్థమా ప్రాబ్లం అనేది పూర్తిగా కంట్రోల్ అవ్వదు. అదేవిధంగా యాంగ్జైటీ, టెన్షను ఇలాగ సైకలాజికల్గా ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నట్లయితే ఆ డిస్టర్బెన్సెస్ మూలాన ఈ అస్థమా ప్రాబ్లం కూడా కంట్రోల్ అవ్వకుండా ఉంటుంది. స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు, యాంగ్జైటీ, టెన్షన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ అస్థమా సిమ్టమ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. అస్థమా మెడిసిన్స్ సరైన కాంబినేషన్స్లో సరైన డ్యూరేషను సరిగా వాడకపోతే కూడా ఈ అస్థమా ప్రాబ్లమ్స్ అనేవి పూర్తిగా తగ్గవు. సో అస్థమా తగ్గాలి అంటే asthma medicines, correct medicines, correct combinations, correct duration వాడాలి. అదేవిధంగా వీటితో పాటు గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లక్స్ డిజార్డర్, అసిడిటీకి సంబంధించిన మెడిసిన్స్ కానీ, సైనస్ ఇన్ఫెక్షన్స్ వాటిని కంట్రోల్ చేసే మెడిసిన్స్, లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఒకవేళ ఉన్నట్లయితే వాటికి సంబంధించిన మెడిసిన్స్, అదేవిధంగా సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన మెడిసిన్స్ కూడా ఈ అస్థమా మెడిసిన్స్తో పాటు వాడుకున్నట్లయితే అస్థమా ప్రాబ్లం పూర్తిగా తగ్గుతుంది.